రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని, కనీస వేతనాలు పెంచి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అందించేలా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ రాష్ట్ర అధ్యక్షులు కె సుమన్ డిమాండ్ చేశారు. ఆదివారం తిరుపతిలోని రెవెన్యూ భవన్లో తిరుపతి జిల్లా contract and outsourcing employees association జిల్లా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సుమన్ హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనీస వేతనం పెరిగిన ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కనీస గుర్తింపు కూడా లేకపోవడం దారుణమన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో చేర్చడం జరిగిందని, వారికి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి రెగ్యులరైజ్ చేయాలని కోరారు. సీఎఫ్ఎంఎస్లో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రాధాన్యతనివ్వాలని కోరారు. మెప్మా సెర్ప్లో పనిచేసే ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించడం జరిగిందన్నారు. మిగిలిన ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే వారు కూడా ఉద్యోగ గుర్తింపు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. సీనియారిటీ ప్రకారం ఉద్యోగులకు జీతాలు పెంచాలని, దాంతోపాటు ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వాలని కోరారు. బొప్పరాజు ఆధ్వర్యంలో ఏపీ జెఎసి అమరావతి ఫిబ్రవరి ఐదవ తేదీ విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆవిర్భావ మహాసభ జరుగుతుందని, వేలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తరలిరావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ మహాసభలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపడం జరుగుతుందన్నారు. మహాసభలకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పనిచేసిన అవుట్సోర్సింగ్ కార్మికులు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు. తిరుపతి జిల్లా contract and outsourcing employees association జిల్లా అధ్యక్షులు షేక్ కరీముల్లా మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరారు. ఫిబ్రవరి ఐదవ తేదీ విజయవాడలో జరిగే ఆవిర్భావ సభకు ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో ఉద్యోగులు తరలి వెళ్తారని, దీన్ని జయప్రదం చేస్తామని వెల్లడించారు. అంతకుముందు ఈఎస్ఐ ఆసుపత్రి బ్రాంచ్ మేనేజర్ నాగమణి ఈఎస్ఐ సేవలు ఎలా వినియోగించుకోవాలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి మధుబాబు, రాష్ట్ర మహిళా నాయకురాలు Lakshmi, Andhra Pradesh model schools and hostel outsourcing employees association Nagaraju, Ramudu, Subrahmanyam, contract and outsourcing employees association Tirupati జిల్లా గౌరవ అధ్యక్షులు ఉదయ్ కుమార్, తిరుపతి, చిత్తూరు, కడప, కర్నూలు, నెల్లూరు జిల్లాల నుంచి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈ రోజున తిరుపతి జిల్లాలో జిల్లా సమావేశం జరపడం జరుగుతుంది. ఈ జిల్లా యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క సమస్యలపై పూర్తి స్థాయిలో డిస్కషన్ చేసి ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అనేక సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి కనీస వేతనాలు లేక ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులైనా కూడా సెర్ప్, మెప్మా ఉద్యోగులకి ఉద్యోగ భద్రత కల్పించిన ఈ ప్రభుత్వాలు వివిధ రకాలైనటువంటి ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న లక్షలాది మంది, అంటే సుమారు రెండు లక్షల పైన ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, అదేవిధంగా సిఎఫ్ఎంఎస్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా గవర్నమెంట్ ఉద్యోగులుగా పరిగణన చేస్తూ వారికి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో తక్కువ వేతనం తీసుకున్నా కూడా సంక్షేమ పథకాలు వర్తింపజేయట్లేదు. కాబట్టి వెంటనే ఈ కూటమి ప్రభుత్వం తన యొక్క మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని, అదేవిధంగా జీతాలు పెంచాలని, అదేవిధంగా ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ మొన్న ఈ మధ్య చేస్తున్న ఒకటే జీతాలు ఇస్తున్నారు కాబట్టి సీనియారిటీ ప్రాతిపదికన జీతాలు పెంచాలని, అదేవిధంగా ఇంక్రిమెంట్ ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత ఇంక్రిమెంట్ ఇచ్చేసి ఆదుకోవాలని, అదేవిధంగా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. కామ్రేడ్ బొప్పరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఏపీ జెఎసి అమరావతి పక్షాన రానున్న ఫిబ్రవరి ఐదో తారీఖున జరుగుతున్న మహాసభకి వేలాది మందిగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను తరలిస్తాము. ఆ దానిలో భాగంగా ఆ ఫిబ్రవరి ఐదో తారీఖున మహాసభకి మన చి మన చిత్తూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి జిల్లాల నుంచి కూడా ఎక్కువ మందిని వచ్చే విధంగా ప్లాన్ చేయటం కోసం సన్నాహ సభ పెడుతున్నాం. కాబట్టి ఈ సభ విజయవంతమైంది, ఎక్కువ మంది వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఫిబ్రవరి ఐదవ తేదీన విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏపీ జెఎసి అమరావతి ఆవిర్భావ దినోత్సవ సభ జరుగుతూ ఉంది. అది ఒక పండగ వాతావరణంలో అది మాన్యశ్రీ బొప్పరాజు గారు ఏపీ జెఎసి అమరావతి చైర్మన్ గారు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సమావేశానికి ముగ్గురు మంత్రులు, ఆర్థిక శాఖ మంత్రి, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి, అలాగే సివిల్ సప్లైస్ సంబంధించిన ముగ్గురు మంత్రులు కూడా వస్తూ ఉన్నారు. ఆ రోజు ఈ సభకి అవుట్సోర్సింగ్ వ్యవస్థ కూడా, సమాజం కూడా, జాతి కూడా, అవుట్సోర్సింగ్ జాతి కూడా వేలాదిగా తరలి వచ్చి ఈ సభలో ప్రభుత్వం పెద్దలు వస్తున్నారు కాబట్టి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా వాళ్ళందరూ కూడా సభకు వచ్చి వాళ్ళందరికీ కూడా వాళ్ళ ముగ్గురు మంత్రులకు కూడా ఈ సమస్యలు వెల్లడించాలని చెప్పి చెప్పేదానికి ఈ చిత్తూరు తిరుపతి జిల్లాకి రావటం జరిగింది. ఈ తిరుపతి జిల్లా ఆల్ డిపార్ట్మెంట్స్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో ఈ సమావేశం జరుగుతూ ఉంది. ఇంకా ఈ సమావేశానికి రానోళ్ళకు కూడా మీ ద్వారా పిలుపునిస్తా పిలుపునిస్తుంది ఏంటంటే ఫిబ్రవరి ఐదో తారీఖున ఏపీ జెఎసి అమరావతి ఆవిర్భావ దినోత్సవ సభని జయప్రదం చేయాల్సిందిగా. ఎందుకంటే ఏపీ జెఎసి అమరావతికి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అసోసియేషన్కి ఏపీ జెఎసి అమరావతి అనుబంధంగా నడుస్తుంది కాబట్టి మీరందరూ కూడా మనం ఏపీ జెఎసి అమరావతి సపరేట్ కాదు, కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ సపరేట్ కాదు, అందరం ఒక కుటుంబం కాబట్టి ఒక కుటుంబంలాగా ఈ సమావేశానికి వచ్చి ప్రభుత్వ పెద్దల్లో మన సమస్యలు పెట్టి మనం ఏదో కొంత ఎంతో కొంత మనం వేతనాలు పెంచుకోవటమా లేకపోతే ఉద్యోగ భద్రత చేసుకోవటమా ఏదో ఒక సమస్య తీరుతుందని చెప్పి నమ్మకంతో మిమ్మల్ని అందరూ రమ్మంటున్నాం. ఖచ్చితంగా ఇది బొప్పరాజు వెంకటేశ్వర గారి నాయకత్వంలో మనకి మన అవుట్సోర్సింగ్ జాతికి మేలు జరుగుతుందని, అందుకని మీరు ఈ విజయవాడకి తరలి రావాలని చెప్పి మీ ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ పిలుపునిస్తా ఉన్నాను.